ఆదోనిలో ప్రతి శాఖలోనూ ఎమ్మెల్యే అనుచరులు దందాలకు పాల్పడుతున్నారని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆరోపించారు. అక్రమంగా రేషన్ దుకాణాలు స్వాధీనం చేసుకుంటున్నారని విమర్శించారు. ఎమ్మెల్యే అనుచరులపై అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే పార్థసారథి తనపై అవినీతిపరుడు అంటూ వ్యాఖ్యలు చేయడంపై మాజీ ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే చేసే తాటాకు చప్పుళ్లకు బెదిరేవారు ఎవరూ లేరన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరిస్తే బాగుంటుందని ఎమ్మెల్యేను హెచ్చరించారు.
ఇవన్నీ ఉన్నాయి, గమనించుకొని దీని మీద శ్రద్ధ పెట్టాను. కానీ ఏ రకంగా కూడా ప్రజలు నమ్ముతారులే అని చెప్పి విశ్వాసానికి మాట్లాడితే సరే నీ టైం ఉంది, నువ్వు మాట్లాడుతుంటా. నా టైం వచ్చినప్పుడు ఇంకా అనుకుంటున్నాను, ఎందుకు మా టైం వచ్చినప్పుడు ఏం చేయాలో మాకు తెలుసు బాగా. ఎందుకంటే ఈ రోజు ఉందని చెప్పి నువ్వేం చేసుకుంటావు చేసుకో. ఇప్పుడు నీ గవర్నమెంట్ ఉంది కదా, చేసుకో. ఏం పెట్టిస్తావు, ఎన్ని కేసులు పెట్టిస్తావు పెట్టించుకో. ఇంతవరకు చరిత్రలో ఒక కేసు లేదు నా మీద, ఒక కేసు ఎప్పుడు ఆ విధంగా మేము ఎప్పుడు కూడా చేయలే. ఈరోజు అందుకే 3 సార్లు గెలిపించినారు. కొత్తారు మిల్లు వర్కర్లకంతా న్యాయం చేసినాం 700 మందికి. ఇంకేమైనా మిగిలిన వాళ్ళు కూడా ఇస్తాం మేము. వాళ్ళు ఏదో ఒప్పించి మెప్పించి వాళ్ళు తీసుకొచ్చి ఆదోళన వర్కర్లకంతా డబ్బులు ఇప్పిస్తే వాళ్ళకంతా కలిసి 10 కోట్లు లేదు. నువ్వు డిమాండ్ చేస్తావు, ఎన్నే చేసుకునేదానికి అడ్డుపడతావు. నువ్వేం చేసినావు? నీ అంచాలతోన ఆధార్ కార్డు మార్చి కబ్జా చేయమని చెప్పినావు.